కాబట్టి రేవంత్ రెడ్డి ఇక్కడ సమస్యనే కాదు తాత్కాలికంగా వాళ్ళు ముఖ్యమంత్రి పెట్టుకున్నారు ఆయన ఎప్పుడు ఏం లేదు కాంగ్రెస్ పార్టీలో కానీ పాపం ఆయనకు ఉంది బాధ ఒక్క మాట కేసీఆర్ నోటి నుంచి నా పేరు రాకపోయే అని కేసీఆర్ దానికి ఎందుకు నీ పేరు మీ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు మామూలు సాధారణమైన వాళ్ళే గుర్తించే పరిస్థితులు లేరు గుర్తుపెట్టుకునే పరిస్థితులు లేదు ఎక్కడ గుర్తుపెట్టుకుంటారు ఏం మాట్లాడినావు ఎందుకు విలనైంది కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చినందుకు కానో కాదు తెలంగాణ బిడ్డల్ని చంపినందుకు విలనైంది ఉన్న తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపినందుకు విలనైంది ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి తెలంగాణను మోసం చేసినందుకు విలనైంది మళ్ళీ కేసీఆర్ గురించి ఎందుకు కేసీఆర్ ఫామ్ హౌస్ ఉన్నా భయపడుతున్నాడు మీ పదేళ్ళు వే రాసి పెట్టుకుంటే అయిపోయా ఈ నువ్వు కేసీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి కేటీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి ఇంకొకరి గురించి ఎందుకు మాట్లాడాలి రాసే పెట్టుకుంటే పదేళ్ళు నీదే అని రాసి పెట్టుకుంటూ మళ్ళీ కొట్టాడుతున్నావు మళ్ళీ భయపడుతున్నావు ఘటనే అర్థమవుతుంది అవుతుంది ఏళ్ళు కాదు ఇయాలి రేపు పుట్టతో పీకుతుందో ఆ పదవి